Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఓబీసీ మండల అధ్యక్షులు చిరంజీవి యాదవ్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహా వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆయన ఎన్నో సేవలు చేశారని గుర్తు చేశారు. విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్, ప్రజలకు వైద్య సదుపాయం అందించేందుకు ఆ రోజుల్లోనే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారని అన్నారు. వాటన్నింటికీ పేటెంట్స్ హక్కు వైఎస్ఆర్దేనని పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భౌతికంగా మనకు దూరమై నేటికి పదిహేను సంవత్సరాలు కావస్తుంది. అయినా కూడా ప్రజలకు, ప్రజల మనసులో, ప్రజల గుండెల్లో చెదరని చిరునవ్వు, చెదరని ఆశాజ్యోతిగా చిరస్థాయిగా నిలిచినటువంటి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన ఆశయాలకు మేము ఇవే ఘన నివాళులు తెలుపుకుంటూ, అదేవిధంగా అనేకమైన ఏవైతే పథకాలు ఉన్నాయో పథకాలన్నీ ఆయనే తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. వన్ జీరో ఎయిట్ అయితేనేమి, పేద ప్రజలకు అందినటువంటి ఆరోగ్యశ్రీ కార్డు అయితేనేమి, అలాంటివి మన ఫీజు రింబర్స్మెంట్ కానీ, అలాంటి గొప్ప గొప్ప పథకాలు తీసుకొచ్చి పేద ప్రజలకు ఆ ఇచ్చినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఈ వర్ధంతికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని ప- పథకాలు తెచ్చిందంటే ఆరోగ్యశ్రీ అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి, మంచి మంచి పథకాలు తెచ్చి, ఫీజు రియంబర్స్మెంట్ మంచి మంచి పథకాలు తెచ్చి ప్రజలకు ఒక ఆదర్శంగా నిలిచి ప్రజలకు ఒక దేవులాగా పనిచేసి ఇలా రాజశేఖర రెడ్డి లేని లోటు ప్రజలకు ఎంతో తీరని లోటు అని నేను భావిస్తున్నాను.